జరుగుతుంది.
दीपज्योतिर्नमोऽस्तु ते, दीपज्योतिर्नमोऽस्तु ते। दीपज्योतिः परब्रह्म, दीपज्योतिर्जनार्दनः, दीपज्योतिः परब्रह्म, दीपज्योतिर्जनार्दनः। गुरुत्वं।
జాబ్ మేళాస్ నిర్వహించడం జరుగుతుంది. దానిలో భాగంగా ఈరోజు హిందూ
అందరికీ నమస్కారం. ఈరోజు హిందూపూర్ నియోజకవర్గంలో జాబ్ మేళా నిర్వహిస్తున్నారు. అండ్ ముఖ్య అతిథిగా వచ్చిన రమేష్ గారికి అండ్ రామకృష్ణ గారికి, uh, చంద్రమోహన్ గారికి, శ్రీనివాస్ గారికి, సురేంద్ర గారికి, మన municipal commissioner, G M D I C and all dignitaries, and my heartful wishes to all the young minds in Hindupur who have come forward for this job mela. ఆ, చాలా హ్యాపీగా ఉంది మన నందమూరి బాలకృష్ణ గారి నియోజకవర్గానికి రావడం అండ్ ఈరోజు మీ అందరితో ఈరోజు మాట్లాడడానికి వచ్చినందుకు. సో జాబ్ మేళాస్ అనేది ఖచ్చితంగా మన జిల్లాలో, సత్యసాయి జిల్లాలో ప్రతి క్వార్టర్కి ఒక్కసారి ఒక్కొక్క నియోజకవర్గంలో ఈ జాబ్ మేళాస్ కండక్ట్ చేయడం జరుగుతుంది. ఆ, మన దగ్గర ఆల్రెడీ కంపెనీస్ చాలా వస్తున్నాయి. అండ్ బెంగళూరులో ఉన్న కంపెనీస్ దగ్గర నుంచి కూడా మనం ఇంట్రెస్టెడ్ క్యాండిడేట్స్ ఎలిజిబిలిటీ క్రైటీరియా తీసుకొని మాక్సిమం మేము రీచ్ అవుట్ అవుతున్నాం ఎక్కువ మందిని. సో ఖాళీలు ఉన్నాయో తెలుసుకొని ఆ, ఈ జాబ్ మేళాస్ ప్రతి నియోజకవర్గంలో పెడుతున్నాం. సో ఈ జాబ్ మేళాస్ అనేది ఒక ఆస్పెక్ట్. దీంట్లో ఎవరికైనా అర్హత ఉన్న వాళ్ళు డైరెక్ట్గా వచ్చి ఇంటర్వ్యూ ఫేస్ చేసి you can get through. So that is one way of getting security and livelihood opportunity. But there is another aspect also, skill development. ఇప్పుడే Shamim, Satish has brought forward very good ideas also. So మనకి స్కిల్ డెవలప్మెంట్కి మాత్రం మన ఎక్కువ స్కోప్ ఉన్నటువంటి రాష్ట్రం ఏదైనా ఉందంటే ఆంధ్రప్రదేశ్ జిల్లా మాత్రమే, ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం మాత్రమే. ఎందుచేతనంటే మన గౌరవ ముఖ్యమంత్రి గారు కావచ్చు, మన హెచ్ఆర్డి మినిస్టర్ గారు కావచ్చు, మనకి ఆ, ఉన్నటువంటి నిరుద్యోగ యువతి యువకులకి ఏ రకమైన స్కిల్ ఎక్స్పెక్ట్ చేస్తున్నారు. ఇప్పుడు ఆ, సతీష్ చెప్పారు, రెన్యూవబుల్ ఎనర్జీకి ఇక్కడ చాలా ఎక్కువ స్కోప్ ఉంది అన్నారు. అది ఎగ్జాక్ట్లీ కరెక్ట్. కరెంట్లీ మన దగ్గర ఒక త్రీ థౌజండ్ మెగావాట్ ఉంది. ఇంకా రాబోయే రోజుల్లో పదివేల మెగావాట్ల.